Hello guys, నిన్న హర్యానా స్టీలర్స్కి అగేన్స్ట్గా తెలుగు టైటన్స్ ఈ సీజన్లో వాళ్ళ మొట్టమొదటి విజయాన్ని నమోదు చేసుకోవడం జరిగింది. ఈ విజయంలో తెలుగు టైటన్స్ యంగ్ డిఫెండర్స్ కీలక పాత్ర వహించారు. ముఖ్యంగా అజిత్ పవార్ అనేటువంటి డిఫెండర్ ఏడు ట్యాకిల్ పాయింట్స్ని సాధించి తెలుగు టైటన్స్ విజయావకాశాన్ని దాదాపుగా మెరుగుపరిచాడని చెప్పాలి. అండ్ పవన్ సెహ్రావత్ యాజ్ యూజువల్గా తన సూపర్ టెన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మిగిలిన యంగ్ డిఫెండర్స్ అయినటువంటి మోహిత్ త్రీ ట్యాకిల్ పాయింట్స్ సాధించాడు. డిఫెన్స్లో అందరికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సందీప్ కుమార్ ధుల్ గురించి. సందీప్ ధుల్ హైఫై సాధించాడు. దాంతోపాటుగా టీమ్ డిఫెన్స్ అంతటినీ కూడా తన ఎక్స్పీరియన్స్తో కంట్రోల్ చేయడం జరిగింది. అండ్ అవసరమైనప్పుడు టీమ్ యంగ్ డిఫెండర్స్ అందరికీ కూడా తను సలహాలు ఇస్తూ టీంని డిఫెన్స్లో లీడ్ చేయడం జరిగింది, ముందుంచడం జరిగింది. దీంతో మన యంగ్ డిఫెన్సివ్ యూనిట్ కారణంగానే మొట్టమొదటి విజయాన్ని నమోదు చేసుకుంది తెలుగు టైటన్స్. మరోవైపు హర్యానా స్టీలర్స్ నుంచి వినయ్, శివం పతారీలు టాప్ రైడర్స్గా ఉన్నప్పటికీ వాళ్ళ డిఫెన్స్ క్రూషియల్ మూమెంట్స్లో పాయింట్స్ని తెలుగు టైటన్స్ రైడర్స్కి సమర్పించుకోవడంతో వాళ్ళు ఈ మ్యాచ్ని ఓడిపోవడం జరిగింది. మ్యాచ్ మొట్టమొదటి నుంచి కూడా నువ్వా నేనా అని ఉత్కంఠతో సాగిందని చెప్పుకోవాలి. తెలుగు టైటన్స్ మొట్టమొదటి విజయాన్ని నమోదు చేసుకున్న ఇదే కాన్ఫిడెన్స్తో అప్కమింగ్ మ్యాచెస్లో కూడా బాగా పర్ఫామ్ చేస్తే తెలుగు టైటన్స్ లీగ్ టేబుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మనం ముందుగానే డిస్కస్ చేసుకోవడం జరిగింది, ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయిన్ అయినటువంటి సందీప్ కుమార్ ధుల్ని తీసుకొస్తే తెలుగు టైటాన్స్కి అదొక అడ్వాంటేజ్గా పరిణమించే ఛాన్స్ ఉంటుందని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.